సిరికింజెప్పడు శంఖచక్రయుగమున్ చేదోయి సంధింపడు పరివారమును జీరడబ్రగపతిం మన్నింపడా కర్ణికాంతరదమ్మిల్లము చకనొత్తడు వివాద ప్రోతిత శ్రీ కుచో పరిచేలాంచలమైన వీడడు గజ ప్రాణవనోత్సాహి అయి గజ ప్రాణవనోత్సాహి అయి. నమస్తే అందరికీ. మనం పోతన రచించినటువంటి భాగవతంలోని ఒక పద్యం నేర్చుకున్నాం కదా. ఇప్పుడు దాని యొక్క తాత్పర్యంను మనం వ్యవహారిక భాషలో, వాడుక భాషలో తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు తన భక్తుని యొక్క ప్రాణాల్ని కాపాడుకోవడానికై ఎలా బయలుదేరి వస్తున్నాడో ఈ పద్యంలో వివరించడం జరిగింది. సిరికింజెప్పడు శంఖచక్రముల్ చేదోయి సంధింపడు పరివారమును జీరడబ్రకపతిం మన్నింప డాకర్ణికాంతర దమ్మిల్లము చెక్కనొత్తడై వివాద ప్రోతిత శ్రీ కుచోపరిచేలాంచలమైన వీడడు గజ ప్రాణవనోత్సాహి అయి. ఎట్లా అంటే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి చెప్పలేదట, లక్ష్మీదేవికి చెప్పలేదట. అలాగే శంఖ చక్రాలను ధరించలేదట. ఎట్లొస్తున్నాడంటే ఆగ మేఘాల మీద వస్తున్నాడు. ఎవరిని? తన భక్తుని యొక్క ప్రాణాల్ని కాపాడడానికై శ్రీ మహావిష్ణువు అలా వస్తున్నాడు అన్నట్టు. అలాగే తన పరివారమును కూడా పిలుచుకోలేదట, తన పరివారమును ఎవరిని పిలుచుకోలేదట. అలాగే గరుడ వాహనమును వాహనమును కూడా సిద్ధపరచుకోలేదట. తను ఆగ మేఘాల మీద తన భక్తుని యొక్క ప్రాణాల్ని కాపాడుకోవాలని చెప్పేసి తన చేతిలో లక్ష్మీదేవి లక్ష్మీదేవి యొక్క పైట కొంగు ఉన్నా కానీ దాన్ని మర్చిపోయి దాన్ని అలానే తీసుకొని వస్తున్నాడట. అలా శ్రీ మహావిష్ణువు తన భక్తుని కాపాడుకోవడానికి పరుగు పరుగు మీద వస్తున్నాడని ఈ పద్యం యొక్క తాత్పర్యం. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్గా ఉండండి. నచ్చితే లైక్ చేయండి భయ్యా. Thank you, thank you so much. అల్పుడెప్పుడు పల్కు నాడంబరముగాను, సజ్జనుండు పల్కు చల్లగాను, కంచు మ్రోగినట్లు కనకంబు మ్రోగునా, విశ్వదాభిరామ వినురవేమా. అల్పుడెప్పుడు పల్కు నాడంబరముగాను, సజ్జనుండు పల్కు చల్లగాను, కంచు మోగినట్లు కనకంబు మ్రోగునా, విశ్వదాభిరామ వినురవేమా.